మార్కు సువార్త 14వ అధ్యాయము 70 వచనం. మార్కు సువార్త 14:70 చదవండి.
అతడు మరలా నేను కాననెను. కొంతసేపు అయిన తర్వాత దగ్గర నిలిచియున్న వారు మరలా పేతురును చూచి, నిజముగా నీవు వారిలో ఒకడువు, నీవు గలిలయుడవు గదా అనిరి.
చూడండి, అతను మరలా కాననెను. కొంతసేపు అయిన తర్వాత దగ్గర నిలిచిన వారు మరలా పేతురును చూచి, నిజముగా నీవు వారిలో ఒకడవు, నీవు గలిలయుడు కదా అనేది. ఒక పాప వచ్చి అంటుంది, దగ్గర నిలిచిన పాప వచ్చి అంటుంది, లేదా అక్కడున్న కొంతమంది కొంతసేపు అయిన తర్వాత దగ్గర నిలుచున్న వారు అంటే కొంతమంది నిలుచున్న వారు అంటున్నారు, పేతురును చూచి నిజముగా నీవు వారిలో ఒకడవు, నిజముగా నీవు వారిలో ఒకడవు. ఎస్, నువ్వు వారిలో ఒకడవే, వదలట్లే వదలట్లే. మత్తయి సువార్త 26వ అధ్యాయం 73వ వచనం. మత్తయి సువార్త 26:73.
కొంతసేపు అయిన తరువాత అక్కడ నిలిచియున్న వారు పేతురునొద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నదని అతనితో చెప్పిరి.
చూడండి, కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచిన వారు పేతురునొద్దకు మరలా వచ్చి అంటున్నారు, నీవు వారిలో ఒకడవే. కాబట్టి ఎంత పేతురు నేను కాను, నేను కాను, నేను యేసుకు సంబంధం లేదు, యేసు ప్రభుతో నేను లేను, నేను కాను కాను అన్నా సరే అక్కడ ఉన్న వారు వదలట్లేదు. యేసు ప్రభు శిష్యుడవే, నాకు తెలుసు నువ్వు గలిలయుడవే, నాకు తెలుసు నువ్వు శిష్యుడవే. అక్కడున్న కొందరు జన సమూహము ద్వారా గుర్తింపబడిన వారు, రికగ్నైజ్డ్ బై the people లేదా బై the crowd. అక్కడ సమూహము చేత గుర్తించబడినారు, రికగ్నైజేషన్ ఉంది వాళ్ళకు, గుర్తింపు. ఇక్కడ జన సమూహం వారిని గుర్తించారు. వాళ్ళు ఎంత కాదంటున్నా, పేతురు ఎంత కాదంటున్నా వదలట్లే, లేదు లేదు నువ్వు ఉన్నావు అంతే. ఎలా తెలుసు అంటే జనాలకందరూ తెలుసు వీళ్ళెవరో, అక్కడ ఉన్న వాళ్ళకందరూ తెలుసు వీళ్ళెవరో. కాబట్టి ఆ ఊరితో సహా చెప్పేస్తున్నారు. కాబట్టి ఎందుకంటే సోదరుడ సహోదరి, ప్రఖ్యాతి కాంచిన ఆ గొప్ప యేసయ్య 12 మంది శిష్యుల బృందములో పేతురు చెప్పండి ఒక శిష్యుడే. ఎంత గొప్ప కీర్తి అండి, ఎంత గొప్ప ఖ్యాతి, ఎంత గొప్ప ఆధిక్యత అది. ప్రఖ్యాతిగాంచిన యేసయ్య టీంలో 12 మందిని ఉంటే ఆ 12లో ఒకరంటే సామాన్యమా? గుర్తింపు వచ్చేస్తుంది అంతే కదండి. ఇప్పుడు దారపై దారి అయితే గుర్తించే వాళ్ళు కాదు. అక్కడున్న వారు అంటున్నారు, నీవును యేసుతో ఉన్నవాడివే. రికగ్నేషన్ ఉంది, ఆ జన సమూహంలో గుర్తింపు ఉంది, ఆ ప్రజలందరిలో గుర్తింపు ఉంది. కాబట్టి గుర్తింపు కలిగిన వాడు, కాబట్టి సమూహంలో గుర్తించగలిగిన వాడు అంటే ఎందుకు అంటే గుర్తింపు యేసయ్యతో ఉన్నాడు కాబట్టి, యేసయ్య శిష్య బృందము కాబట్టి గుర్తింపు ఉంది, రికగ్నేషన్ ఉంది. సోదరుడా సహోదరి, మనల్ని చూచిన వారు మనల్ని గుర్తిస్తారు అంతే.
ఎందుకంటే యేసయ్యతో మనం ఉన్నాము కాబట్టి, యేసయ్యతో మనం ఉన్నాం కాబట్టి, అలానే యేసయ్య చేసే కార్యాలు మనం చేస్తున్నాం కాబట్టి అధికారంతో యేసయ్య చేసిన కార్యాలు ఏమిటి? సమస్త రోగముల మీద, దయముల మీద అధికారం ఇచ్చాడు, స్వస్థపరిచే వరం ఇచ్చాడు, అధికారంతో ప్రకటించే సువార్త ప్రకటించే దేవుని రాజ్య సువార్తను ప్రకటించే అధికారం ఇచ్చాడు. కాబట్టి ఎక్కడ పవర్ ఉందో అక్కడ రికగ్నిషన్, లేకపోతే అక్కడ గుర్తింపు వస్తుంది. ఎవడు ఆపలేడు దాన్ని. అలా ఉండడం తప్ప కరెక్ట్ అంటే పేతురు దానికి ఏం చేస్తాడు? యేసు ప్రభు ఉన్నాడు, గుర్తింపు వచ్చేసింది అంతే. కాబట్టి ఎందుకంటే ఆ అధికారంతో శక్తితో పనిచేశాడు కాబట్టి. మేము ఇదివరకు ఆరంభంలో ఉన్న స్థలంలో ఒక టెంపుల్లో వాళ్ళు ప్రసాదం తయారు చేస్తారు. బ్రాహ్మణ్ కుటుంబం ఓ టెంపుల్లో ప్రసాదం తయారు చేస్తారు. యాక్చువల్గా వాళ్ళు ఆ ఏరియాలో సువార్త పెట్టకూడదని ఎవరిని పెట్టలేదు, గొడవ చేసేవాళ్ళు ఒకప్పుడు. ఎప్పుడైతే పవర్ మినిస్ట్రీ స్టార్ట్ అయిందో ఈ ప్రార్థనల ద్వారా వాళ్ళు ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు ఫస్ట్. చూడండి, అన్యులు, పూర్తి అన్యులు. ఆయన పెద్ద సెంట్రల్ గవర్నమెంట్లో ఒక గెజిటెడ్ ఆఫీసర్, పూర్తి అన్యులు. ప్రభు అద్భుతం చేశాడు, ప్రార్థన చేసిన జవాబు వచ్చింది. బ్రాహ్మణ కుటుంబం ఇద్దరు కలిసి వచ్చారు. ఆ యవనస్తురాలు, ఇంజనీరింగ్ చదివిన యవనస్తురాలు వచ్చి తప్పకుండా చెప్పి రెండు కాళ్ళకు మొక్కడానికి వచ్చింది. నా కాళ్ళకు మొక్కుతుంది వచ్చి, అమ్మ మాట కాళ్ళకు మొక్కకూడదు అంటే, లేదు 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 అంటే దేవుడు అనుగ్రహించాడు. లేదు లేదు, ఈ ప్రార్థన వల్ల దేవుడు చేశాడు, ఈ ప్రార్థన వల్ల దేవుడు ఇచ్చాడు. చర్చ్ మెంబర్స్ కాదు, క్రైస్తవులు అసలే కాదు, వాళ్ళకి బైబిల్ ప్రార్థన ఏమీ తెలియదా. ఎప్పుడైతే ప్రార్థన చేశామో ప్రార్థన జవాబు వచ్చిందో, చెప్పా కదా, ఒక రికగ్నిషన్ ఏరియాలో ఉన్న కుటుంబము, భార్య భర్తలు, కుమార్తె వచ్చి కాళ్ళకు మొక్కి, ఎందుకంటే గుర్తింపు వస్తుంది. ఎప్పుడైతే పవర్ మినిస్ట్రీ మనం చేస్తామో, దేవుని శక్తిని అధికారం మనలో ఉంటుందో, గాడ్స్ డివైన్ పవర్ మేనిఫెస్టేషన్ జరుగుతుందో, అక్కడ రికగ్నిషన్ ఉంటుంది. కొనేది లేదు, నువ్వు దానికి ఏం చేయని అవసరం లేదు. ఇది నిజమైన అధికారం, నిజమైన శక్తితో ఎప్పుడైతే పరిచర్య చేస్తారో దేవుని బిడ్డ, శిష్యుడుకు గుర్తింపు ఉంటుంది. వీడును నజరేయుడైన యేసుతో ఉన్నాడు. Yes, recognition. దేవుని బిడ్డ, మనమున్న ప్రాంతంలో అట్లీస్ట్ ఒక చీమ గుట్టినంత రికగ్నిషన్ ఉందా? జస్ట్ ఒక చీమనని ఇంపాక్ట్ చేయగలుగుతున్నామా? పెద్ద పెద్ద వద్దు. అధికారంతో ఎప్పుడైతే నువ్వు సేవ చేస్తావో, దైవ శక్తిని ఎప్పుడైతే ఉపయోగిస్తావో, పరిశుద్ధాత్మ శక్తిని ఉపయోగిస్తావో, రికగ్నిషన్ వస్తుంది. నువ్వు కోరుకునేది కాదు, నువ్వు కోరుకోని అవసరం లేదు, నీ గుర్తింపు వస్తుంది అంతే. పేతురు తప్పించుకోవాలని తప్పించుకోలేకపోతున్నాడు గుర్తింపును. నేను కాదమ్మా, నేను అసలు లేనమ్మా, అది కాదు, లేదు లేదు, మళ్ళా లేచి మళ్ళా గుర్తింపు కలిగిన వారు. దేవుని బిడ్డ, మనమున్న ప్రాంతంలో నువ్వు ఏ ఏరియా ఉంటావో ఆ ఏరియాలో ఇంపాక్ట్ చేయాలి నువ్వు అంతే.
అర్థమవుతుందండి? ఎంతకాలం బతికామని కాదు, ఏం చేశామని కాదు. అందరూ మోయేవాళ్ళు వెళ్ళేటప్పుడు ఏం చేశాము భూమి మీద? 3 పూట్లు తిన్నాను, లేదా 4 పూట్లు తిన్నాను. ఏం చేశాం? 4 పూట్లు ఏమంది? ఓ పశువు తింటుంది. ఇంపాక్ట్ ఏది? మనం ఉన్న తరంలో, ఆయన ఉన్న దినాల్లో అని ఎవరైనా చెప్పగలగాల? దేనికి ఇది? దేవుని బిడ్డ, మనమున్న స్థలంలో శిష్యుడుగా ఆ ప్రభావం చూపించాలి. అనగా గుర్తింపు ఉంటుంది.